హలో అండి, welcome back to our channel. నేను మీ సరుని. ఈరోజు మన వీడియో వచ్చేసి కొబ్బరి లడ్డూలండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి, చాలా హెల్తీ కూడా. చిన్నపిల్లలకు మనమైతే ఇలా కొబ్బరితో ఈ లడ్డూలు చేసి అయితే రోజుకొకటి ఇచ్చామనుకోండి, చాలా చాలా బలంగా కూడా తయారవుతారండి. చిన్నపిల్లలే కాదండి, ఎవరైనా సరే రోజుకొక లడ్డు తిన్నారనుకోండి చాలా హెల్తీగా కూడా ఉంటారు. మనం చిన్నపిల్లలకైతే స్కూల్కి వెళ్ళే బాక్సుల్లో కూడా రోజుకొకటి పెట్టినామనుకోండి చాలా ఇష్టంగా కూడా తింటారు. ఒకవేళ తినకపోయినా మనం అలా అలవాటు చేయాలి. ఇక్కడ నేను రెండు కొబ్బరి చిప్పలను అయితే తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా కాకోకుండా బరకగా మనమైతే మిక్సీ పట్టుకోవాలి. లేదు అనుకున్నారనుకోండి మీరు తురుముకోవచ్చు. తురుముకోవడం కంటే ఇది చాలా ఈజీ ప్రాసెస్. మెత్తగా కాకుండా బరకగా పట్టుకుంటే చాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనమైతే కొలుచుకోవాలి. ఇలా ఎందుకు కొలుచుకుంటాం అంటే మనకు బెల్లం క్వాంటిటీ తెలుసాలంటే మనమైతే ఇలా అయితే కొలుచుకోవాలి కొబ్బరిని. ఇక్కడ నాకైతే రెండు కప్పుల కొబ్బరి అయితే వచ్చింది. రెండు చిప్పలకు రెండు కప్పుల కొబ్బరి అయితే వచ్చింది. ఇలా రెండు కప్పుల కొబ్బరికి వచ్చేసి ఒక కప్పు బెల్లాన్ని అయితే మెత్తగా దంచుకొని పెట్టుకోవాలి. చూడండి, రెండు కప్పుల కొబ్బరికైతే ఇక్కడ నేను ఒక కప్పు బెల్లాన్ని అయితే మెత్తగా దంచుకొని కొలుచుకుంటున్నాను. ఇలా ఒక కప్పు బెల్లం అయితే మెత్తగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆ ఒక కప్పు బెల్లాన్ని అయితే వేసుకొని పావు కప్పు దాకా అయితే వాటర్ పోసేసుకోవాలి. మనకైతే ఇక్కడ ఏ పాకము రానవసరం లేదండి. జస్ట్ మనకి బెల్లం బాగా అంతా కలిసేలాగా కరగాలండి, అంతే. మనకి ఏ పాకాలు కూడా అవసరం లేదు. ఇప్పుడైతే నాకైతే పూర్తిగా బెల్లం మొత్తం అయితే కలిసిపోయింది, నీళ్ళలాగా అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని దించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ దాకా అయితే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కొద్దిగా కాలి కాగిన తర్వాత బాదం పప్పు, జీడిపప్పు, పుచ్చడి గింజలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ అయితే నువ్వులు వేసుకున్నాను. నువ్వులు వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి.
మొత్తం అన్నీ ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత ముందుగా కొలిచి పెట్టుకున్న కొబ్బరి పొడిని అయితే మొత్తం వేసేసుకోవాలి. ఇక్కడైతే కొబ్బరిని డైరెక్ట్గా కూడా బెల్లం నీళ్ళు వేసేసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ నేను పచ్చివాసన పోవాలని ఒక నిమిషం పాటు అలా వేయించుకున్నాను. అంతే అండి. చక్కగా వే ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ముందుగా బెల్లం పాకం పెట్టుకున్నాం కదండి, ఒక జాలరీ సహాయంతో మొత్తం వడబోసుకోవాలి. ఇలా వడబోసుకోవడం వల్ల దీంట్లో ఏమైనా రాళ్ళు రప్పలు నలకలు ఉంటే క్లీన్ అవుతాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం కలిసేలాగా కలుపుకుంటూ సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు కంపల్సరీ కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం అడుగంటకుండా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే ఇలా అయితే అయిపోతుంది. ఐదు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న బాదం పప్పులు జీడిపప్పులు అయితే వేసేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. మీకు అర్థం కాకపోతే మనం అప్పుడే చేత్తో పట్టి చూస్తే ఇలా ఉండలాగా ఫామ్ అవుతుంది. మనకైతే ఇప్పుడు రెడీ అయిపోయినట్లే. ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారేదాకా చల్లబెట్టుకోవాలి. మొత్తం చల్లారకూడదు, మన చేతికి తాకగలిగేలా అయితే చల్లారాలి. అప్పుడు చేతికి వాటర్ వాటర్ అంటించుకొని ఒకసారి మనం ఈజీగా కొబ్బరి ఉండలు అయితే చుట్టుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మిగిలిన పిండిని కూడా ఇలా చక్కగా ఉండల్లాగా చుట్టుకొని అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న విధంగా అయితే లడ్డూలు అయితే ఇలా మంచిగా వస్తాయి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా చక్కగా పర్ఫెక్ట్గా కుదురుతాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. పిల్లలకు చాలా హెల్తీ అయిన రెసిపీ. ఈ హెల్తీ అయిన రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోస్ చూసి మన వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.